నైట్ ఒకటిన్నరకు అయితే అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇప్పుడైతే పోలో గ్రౌండ్ ఇండస్ట్రియల్ ఏరియాలో అయితే ఉన్నాం. Indore industrial area polo ground అంటారు ఇక్కడ. సో నైట్ మన బండికి ఒక ప్రాబ్లం అయింది. అదేంటంటే క్లచ్ లో బేరింగ్ క్లచ్ ఒత్తినప్పుడు సౌండ్ వస్తుంది. మనకు తెలిసి రిలీజ్ బేరింగ్ లో ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, అది నేను చూపిస్తా. కానీ అది మళ్ళీ అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అన్లోడ్ చేసుకొని అయితే బయట పడాలి. ఇప్పుడైతే వంట వండుతున్నాం. మావాడైతే రైస్ పెట్టేసిండు, నేను పప్పు వండుతున్నాం ఈరోజు. ఇక్కడ కూరగాయలు అయితే ఏం దొరుకుతలేవు, పప్పడాలు కూడా తీసినాం. అన్లోడింగ్ తొమ్మిదిన్నరకు పదింటి వరకు అయితే అలా వస్తారు. సో పదింటి వరకు అయితే అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయితే మెల్లి మెల్లిగా అయితే ఇదే నార్మల్ క్లచ్ పెద్దగా యూజ్ చేయకుండా అయితే తీసుకెళ్ళాలి. వంట అయిపోయిన తర్వాత అయితే నేను చూపిస్తా అసలు క్లచ్ లో ఏం సౌండ్ వస్తుంది అనేది. మన బండి ఏదో ఒక ప్రాబ్లం ఏదో ఒక ప్రాబ్లం ఇంకా మంచి అంత వేళ కాకుండా అన్లోడింగ్ పాయింట్ చేరుకున్న తర్వాత అయితే సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ మరి ఇప్పుడు ఇక్కడ అన్లోడ్ చేసి ట్రాన్స్పోర్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మెకానిక్ అయితే చూపిద్దాం. ఆ తర్వాత మరి దానికి ఏమంటారు, gearbox ఇప్పి దాని తర్వాత Clutch plate ఏమైనా పోయిందంటారా, లేకపోతే కింది నుంచి ఏమైనా బేరింగ్ ని సెట్ చేయొచ్చా అనేది అయితే తర్వాత చూద్దాం. ప్రజెంట్ అయితే వండుకొని తినేసి బండి అన్లోడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఆ పని చేయాలి. తర్వాత మనం ట్రాన్స్పోర్ట్ దగ్గరికి పోయిన తర్వాత సంగతి మెకానిక్ని పిలిపించి చూద్దాం ఇంకా తర్వాత ఏమవుతుంది అనేది.
వద్దు ఒకసారి వదులు, బండి స్టార్ట్ చేయి. ఇప్పుడు వద్దు, క్లచ్ వద్దు, వద్దు, వదులు, వద్దు, బంద్ చేయి, బండి బండి బంద్ చేయి. మన బండి రిలీజ్ బేరింగ్ దగ్గర అయితే జామ్ అయి ఉంది. గ్రీజ్ కొట్టిన మీకు చూపించిన కదా లోపల ఎట్లా తిరుగుతుంది అనేది. సో అది మెకానిక్ తోటి ఇప్పియాల్సి వస్తుంది కావచ్చు, నాకు తెలిసి gearbox దించాల్సి వస్తుంది కావచ్చు. ఇంకా సౌండ్ అయితే పోలేదు. మన బండి అయితే అన్లోడింగ్ పాయింట్ పెట్టి ఉంది, వెనక బండి అన్లోడ్ అవుతుంది, చూపిస్తా. ఇక్కడ బండి మన మాల్ మొత్తం ఒక సైడ్కి అయిపోయింది, లెఫ్ట్ సైడ్కి. ఇక్కడ బండి అన్లోడ్ అయితే అవుతుంది.
లాస్ట్ ఫైనలీ మన బండి అన్లోడ్ అయిపోయింది. సో ఇక్కడ ఉందిగా బండి అన్లోడ్ చేసి, సో ఇది రిసీవ్డ్ కూడా తీసుకున్నాం స్టాంప్ కొట్టించి. సో బండి వర్క్ ఉంది, ట్రాన్స్పోర్ట్కి అయితే వెళ్ళాలి. నైట్ లెవెన్ తర్వాత నో ఎంట్రీ ఓపెన్ అయిన తర్వాత అయితే ట్రాన్స్పోర్ట్కి వెళ్ళిపోయి రేపు మార్నింగ్ ఆ బండి వర్క్ అయితే చేయించుకొని ఆ తర్వాత లోడ్ ఏమైనా ఉంటే అయితే పెట్టేసుకుందాం. సో ఇప్పుడు అయితే లెవెన్ వరకు మొత్తం ఫ్రీ, బండి దగ్గర వెయిట్ చేస్తూ ఉండాలి. టైం ఎప్పుడు అయిపోతుంది, నో ఎంట్రీ టైం జరిగిన తర్వాత ఎప్పుడు పోవాలి అనేసి అయితే. సో బేరింగ్ వలన రేపు gearbox దించాల్సి వస్తుంది కావచ్చు, ఒకవేళ అయితే చెప్పలేం. రేపు మెకానిక్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వర్క్ ఏంటిది అనేది అయితే తెలుస్తుంది.
రాత్రి పదకొండున్నర అవుతుంది. ఇప్పుడైతే ట్రాన్స్పోర్ట్ కాడికి వచ్చిన. ఇదే ట్రాన్స్పోర్ట్, బండ్లు అయితే ఉన్నాయి.
Good morning. ఇప్పుడైతే మనం indore ఎస్జిఎఫ్సి ట్రాన్స్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చిన. ఇక్కడైతే ట్రాన్స్పోర్ట్ దగ్గర ఉన్నాం. సో వంట వండేసినాం, నేనైతే ప్రెస్ చేస్తున్నా. డమ్మీ టైరు స్టెప్ని వేసుకుని వచ్చిన కదా, సో ఆ టైర్ చేయించుంటే ఆ టైర్ వేసుకుంటున్నాం మళ్ళీ. సో అది వేసుకొని స్టెప్ని టైర్ అయితే ఎక్కించేసినాం. సో ఇప్పుడు వచ్చిన తర్వాత అది మెకానిక్ కూడా వస్తాడు ఇక్కడ. మెకానిక్ వచ్చిన తర్వాత వీల్ బేరింగ్ ఒకసారి చూ చెక్ చేపిస్తాం, ఆ సౌండ్ ఎందుకు వస్తుంది అనేది.
उसमें से दो एक तो होल बढ़ गया तो बड़ा बदलना पड़ेंगे।
సో gearbox అయితే మళ్ళీ ఇప్పుతున్నాం.
वो होल बड़ी भी दिखते भी नहीं चले।
సో రిలీజ్ పని బేరింగ్ పని చేయాలంటే gearbox ఇప్పాల్సిందే. gearbox అయితే మొత్తం ఇప్పి ఇప్పుడైతే కిందికి తీసుకుంటున్నాం.
जा डीजल लेके आ, जा जल्दी जा।
Clutch plate, fly wheel, మన రిలీజ్ బేరింగ్ అయితే తీసిండు.
तो डीजल अकेले थोड़ी आएगा बड़ी गाड़ी।
సో ఈ విధంగా అయితే ఉంది దీన్ని. ఇందులో అయితే పొయ్యి ఉన్నది. సో ఇప్పుడైతే ఫింగర్స్ అవి అయితే లేత్ మిషన్ మీద చేపియాలి. ఇంకా అయితే లోపల ఇప్పుడే ఉన్నది. సో అయిపోయినాక అయితే లేత్ మిషన్ మీద తీసుకొచ్చిన తర్వాత వర్క్ చేయించిన తర్వాత ఫిట్ చేపిస్తాం. చూద్దాం ఎంత ఖర్చు వస్తుంది ఏందనేది.
ये बरोबर पूरा कटा है, ये मतलब पतला हो गया, पूरा कटा हुआ है। और ये थोड़ा ज़्यादा कटा है, ये आधा कटा है, लेकिन ये पूरा पूरा मतलब पूरा ऐसा कटा है ना, चला है तो ऐसा लग रहा है कि थोड़ा सा कटा है। क्या हो क्या रहा है?
कलच पे अब तेरे सामने फिर पूछ रहा है क्या हो गया वो बताओ।
स्लिप स्लिप मार रही है सर।
हाँ?
మనమైతే క్లచ్ ప్లేట్, స్ప్రింగ్ కిట్ ఇవన్నీ తీసుకోవడానికి అయితే అశోక్ లేలాండ్ లే పార్ట్స్ ఒరిజినల్ షోరూమ్కి అయితే వచ్చినాం. సో ఇక్కడ మెకానిక్ బైక్ మీద వచ్చి అయితే మళ్ళీ ఇవి ఒరిజినల్ పార్ట్స్ తీసుకొని మెకానిక్ బైక్ మీద అయితే వెళ్తున్నా. సో ఈ షోరూమ్ కూడా ఎట్లా ఉన్నదంటే ఏదో ఒక కాలనీలో ఉన్నట్టు అయితే అనిపించింది మొత్తం. సో మొత్తం ఒక లోపల ఉంది. ఇక్కడ indore చూసినట్టయితే indore లో ఇది ఒక IT tower అవును. మన కా మన హైదరాబాద్లో ఎట్లయితే సైబర్ టవర్స్ ఉందో ఇక్కడ కనిపించేది ఇక్కడిది మన indore IT tower అవును, IT park. So ఇక్కడ చూడండి అసలు ట్రాఫిక్ ఏం లేదు, సింపుల్గా బయట ఉన్నట్టుంది.
చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది. అంతా IT లెవెల్లో మన తెలంగాణని మించింది అయితే లేదు ఇక్కడ చూడండి. సో చాలా చిన్నగా ఉన్నట్టుంది. కాకపోతే indore అనేది చాలా క్లీన్ సిటీ అవును. ఇక్కడ మాత్రం కొంచెం మంచిగా క్లీన్ క్లీన్లీనెస్ అని అయితే మంచిగా ఉంది. సో IT tower అయితే మంచిగా కనిపిస్తుంది కదా. కొత్త సామాన్ అయితే తీసుకొచ్చినాం. ఇది లే పార్ట్స్ అవును, కొత్త పార్ట్స్ మొత్తం. Repair kit minor D clutch kit అవును. సో ఇది క్లచ్ కిట్, ఇదేమో స్ప్రింగ్ కిట్, లే పార్ట్స్ ఒరిజినల్, రిలీజ్ బేరింగ్, ఈ లోపల ఈ చిన్న బేరింగ్ అవును, దీని లోపల వచ్చేది. ఈ రెండు చిడియాలు, క్లచ్ ప్లేటు రానేది, ఇవి రెండేమో దీని లోపల వచ్చే ఈ ప్లేట్స్ అవును. సో మొత్తానికైతే ఈ కిట్ మొత్తం కొత్త చేపిస్తున్నా ఇప్పుడు. ఇది ఇప్పుడు ఫిట్ చేయాలి, ఆ ప్లేట్లు తీసి ఇందులో అయితే ఫిట్ చేసేది ఉంది. సో అదొకటి ఫిట్ చేసి ఎక్కిస్తే అయిపోయినట్టే. సో మొత్తం ఎంత ఖర్చు అయింది ఏందనేది అయితే ఫైనల్లో చెప్తా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొత్త సామాన్ తీసుకొచ్చినాం కదా, వాడిని అయితే ఫ్లైవీల్ లోపల ఉన్న వాటిని, స్ప్రింగ్ కిట్స్ని, మన ఫింగర్స్ని ఇవి అయితే మొత్తం సెట్ చేయాలి. ఊరికే అలా పెట్టలేము కదా. సో దానికోసం అయితే ఇప్పుడు అవి మొత్తం సెట్ చేయడానికి అయితే ఇక్కడ తీసుకొచ్చినాం మనం ఇక్కడ ఈ షాప్లో. సో ఇప్పుడు చూసినట్టయితే ఈ ఫ్లైలో ఫ్లైవీల్లో ఉన్న స్ప్రింగ్స్ అయితే మొత్తం తీసి తీసేసిండ్రు. స్ప్రింగ్స్ తీసేసి ఫింగర్స్ తీస్తున్నారు. పాత అరిగిపోయిన ఫింగర్స్ అవును ఇవన్నీ. చూడండి ఎట్లా తీస్తున్నారో అదేవిధంగా కొత్త ఫింగర్స్ ఉన్న స్ప్రింగ్స్ వేసి అయితే మనకు మళ్ళీ ఫిట్ చేసి ఇస్తారు. సో నేనైతే ఇప్పుడు మొత్తం ఫుల్ వీడియో అయితే మీకు చూ చూపిస్తా ఎట్లా సెట్ చేస్తారు అనేది అయితే. సో మొత్తం వర్క్ అయితే అసలు తప్పకుండా చూడండి. మేబీ మీరు దీంతో ఏమన్నా నేర్చుకోవచ్చేమో మేబీ.
उसको क्या बोलते हैं भैया, वो
సో వీడియో మొత్తం అయితే కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది నాకు తెలిసి.
जो फिंगर पकड़ के रहता। हम्म।
సో నేను కూడా నేర్చుకుంటున్నా, నేను కూడా చూస్తూ అదే నేర్చుకుంటున్నా ఏమున్నాయని అడిగి.
हाँ, उसको दो।
సో ఇవైతే బుష్లో ఉన్న వాటి ఫింగర్స్ యొక్క తీసే బుష్లు అయితే తీస్తున్నారు. ఇప్పుడు ఫింగర్స్ని అయితే తీస్తున్నారు. ఫ్లైవీల్కు మన ఈ స్ప్రింగుల వల్లనే యాక్చువల్ అయితే మనకు ఫింగర్స్ ఉంటాయి కదా రిలీజ్ బేరింగ్ని ప్రెస్ చేసేటి, అవి అయితే ఈ స్ప్రింగ్ల మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది. సో దీని మెకానిజం చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇవైతే స్ప్రింగ్స్ అనేవి మొత్తం తీసేసిన ఫ్రెండ్స్ మన అయితే. ఇప్పుడు స్ప్రింగ్స్ తీసేసిన తర్వాత ఈ ఫ్లైవీల్ అయితే ఇలా ఈ విధంగా అయితే కనిపిస్తుంది చూడండి మొత్తం హోల్స్ లోపల.
हम्म।
సో ఇక్కడ తగిలితే ఈ స్ప్రింగ్ ఈ విధంగా అయితే ఈ హోల్స్ ఉన్నాయి కదా, అందులో అయితే ఈ స్ప్రింగ్స్ ఉండేటివి, అవన్నీ అయితే తీసేసినాం.
हम्म।
ఇప్పుడు ఆ కొత్త స్ప్రింగ్స్ అయితే తీసుకొచ్చినాం మనం ఈ స్ప్రింగ్ కిట్ అనేది. సో ఇదంతా వాష్ చేసి డీజిల్ తోటి మొత్తం క్లీన్ చేసి అయితే పెడతారు. ఇప్పుడు ఆల్రెడీ అటు సైడ్ బోల్ట్ వగేరా అయితే క్లీన్ చేసి పెట్టారు. ఎందుకంటే మనకు ఫింగర్ కిట్ వస్తుంది, కానీ ఆ కిట్ మనం అసెంబ్లీ చేయడానికి పాత బోల్ట్లను అయితే యూజ్ చేస్తాం కాబట్టి.
సో ఇది ఫింగర్ కిట్ చూడండి, మొత్తం ఇది ఇందులో కొత్త మొత్తం ఫింగర్ కిట్ మొత్తం వస్తాయి స్ప్రింగ్లతో సహా. ఈ ఫింగర్స్ క్లచ్ని ఒత్తి పట్టేటి.
సో ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఫ్లైవీల్కు కొత్త స్ప్రింగ్స్ అయితే సెట్ చేస్తున్నారు. కింద ప్లేట్ అయితే పెట్టేసి దాని మీద ఏ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ని బట్టి స్ప్రింగ్స్ అయితే పెట్టారు. ఆ స్ప్రింగ్స్కు కొన్ని ప్లేట్స్ ఉంటాయి మధ్యలో, కొన్నిటికి ఉంటాయి. సో ఆ ప్లేట్స్ పెట్టి ఆ స్ప్రింగ్స్ మీద నిదానంగా అయితే కూర్చోబెడుతున్నారు. సో చూడండి ఎంత పర్ఫెక్ట్ చేయాలి, కొంచెం అటు ఇటు అయినా కూడా అది కూర్చోడం కూర్చోదన్నమాట. కొంచెం టఫ్ వర్క్ అయితే నాకైతే అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే అది వాళ్ళు చాలా నిదానంగా నెమ్మదిగా ఒక్కొక్క స్ప్రింగ్, ఒక స్ప్రింగ్ అటు జరుగుతుంది, ఒక స్ప్రింగ్ ఇటు జరుగుతుంది. సో అది అది అందులో ఒక ప్లేట్ అయితే పడిపోయింది చూడండి ఇప్పుడు. సో ఆ విధంగా ఉంటుందన్నమాట. సో అందుకే ఇది కొంచెం టఫ్ అని నాకైతే అనిపిస్తుంది. సో ఆ ప్లేట్స్ అనేది లోపల ఇప్పుడు ఆ స్ప్రింగ్ పైన పెడతారు, ఎందుకంటే ఆ స్ప్రింగ్ బయటికి వెళ్ళిపోకుండా అయితే ఉంటుందట మన. సో ఇప్పుడు అది మెల్లగా పెడుతుండే చూడండి. సో అలా పెట్టేసి అయితే ఇప్పుడు దాన్ని అయితే కూర్చోబెట్టాలి. సో అది కూర్చోబెట్టడమే కాదు, ఆ మిషన్ ఇప్పుడు ఒక స్టాండ్ మీద పెట్టారు కదా, అది మిషన్ అవును. సో దాంతో ఏంటంటే దాన్ని ప్రెస్ చేయడానికి యూజ్ చేసే మిషన్ అవును. సో ఇప్పుడైతే మొత్తాన్ని కూర్చోబెట్టేశారు. సో అది ఎట్లా తిరుగుతుంది చూడండి.
कब डालते हैं बिल्कुल जब टूट जाते हैं जब
దాని మీద నాలుగు పోల్స్ లెక్క పెట్టి దాన్ని అయితే ప్రెస్ చేస్తున్నారు.
वो अलग से मिलते हैं क्या स्प्रिंग?
ఆ స్ప్రింగ్స్ ఒత్తుకు వెళ్తున్నాయి చూడండి మొత్తం. సో అలా ప్రెస్ అయితేనే మనకు ఫింగర్స్ కూర్చోబెట్టడానికి వస్తుందంట, లేదంటే ఫింగర్స్ కూర్చోవు.
सेट में ही आते हैं और सब पंद्रह
సో అది ఆ విధంగా జరగాలంటే దీన్ని ఈ విధంగా ప్రెస్ చేయాలి తప్పకుండా. సో ఇప్పుడు మొత్తం ఫుల్ ప్రెస్ చేశారు కదా, ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఇక్కడ ఫింగర్స్ అనేటివి లేవు ఈ ఫ్లై వీల్కు. ఈ పైన మన ఇప్పుడు ఫింగర్స్ అనేది ఒక్కొక్కటి పెడుతున్నారు చూడండి. సో దాని కింద బుషులు, ఆ స్ప్రింగ్స్ అయితే వేరేటి ఉన్నాయి. సో అక్కడ హోల్స్ ఉన్నాయి కదా, దానికి తగ్గట్టు అవి పెట్టేసి దాని మీద బుషులు పెట్టి ఫింగర్స్ అయితే పెడుతున్నారు. సో ఇప్పుడు మొత్తం ఒక సెట్టింగ్ సెటప్ చేసి ఇప్పుడైతే ఫింగర్స్ని కూర్చోబెడుతున్నారు. ఫింగర్స్ని కూర్చోబెట్టి ఆ ఒక్కొక్క ఫింగర్కు ఫోర్ ఫోర్ బోల్ట్స్ అయితే ఉన్నాయి. సో ఆ ఫోర్ బోల్ట్స్ని అయితే టైట్ చేయాలి. ఆ టైట్ చేయడం కూడా నార్మల్ టైట్ చేయడం కాదు, దానికి కూడా ఒక గేజ్ చూస్తారు. గేజ్ చూస్తారంట, నేను అది కూడా మీకు చూపిస్తాను. సో ఆ విధంగా గేజ్ చెక్ చేసి అయితే అన్ని బోల్ట్లను టైట్ చేస్తారు. సో ఇప్పుడైతే ఫింగర్స్ అయితే పెట్టేయడం అయిపోయింది. సో ఇప్పుడైతే దాన్ని వదులుతున్నారు. అది లూజ్ చేస్తూ ఉంటే ఆ ఫింగర్స్ ఎట్లా పైకి వచ్చాయి చూసారు కదా. సో ఇదే మెకానిజం అనేది ఆ ఫింగర్స్ రిలీజ్ బేరింగ్ ఒత్తనీకి దీని వెనుకున్న Clutch plate మనం క్లచ్ ప్రెస్ చేసినప్పుడు ఇదే విధంగా వర్క్ అయితే జరుగుతుంది.
ये आपका है।
సో అందుకే అయితే ఆ స్ప్రింగ్స్ అనేటివి వర్కౌట్ అవుతాయి.
సో ఇప్పుడైతే అది మొత్తం తీసేశారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇగో ఇప్పుడైతే ఫింగర్స్ అయితే మొత్తం కొత్త ఫింగర్స్ అయితే నాలుగు నాలుగు కొత్త ఫింగర్స్ అయితే సెట్ అయ్యి ఇప్పుడు మనం వేలుతో ఒత్తితే అయితే అస్సలు ఒత్తుకో దబాయించడం లేదు, అంత హార్డ్ ఉంది. సో ఇప్పుడైతే నెక్స్ట్ ఈ ఫ్లైవీల్కు ఇంకో బ్యాక్ సైడ్ ఉన్న ఫ్లైవీల్కి అయితే ఇంకో ప్లేట్ చేంజ్ చేయడానికైతే దానికి ఉన్న బోల్ట్లను అయితే ఇప్పేస్తున్నారు. సో చాలా బోల్ట్లు ఉన్నాయి, ఆ బోల్ట్లన్నీ ఇప్పేసి దాంట్లో ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ అనేది క్లచ్ ప్లేట్కు టచ్ అవుతుంది అన్నమాట. సో అది క్లీన్గా ఉండాలి. అది దానికి మనకు పాత ప్లేట్కి ఏమైందంటే కొంచెం స్క్రాచెస్ వచ్చేస్తున్నాయి. సో దానివల్ల అది సరిగ్గా వర్క్ చేయట్లేదని తీసేయమన్నారు. నాకు సరిగ్గా అర్థం కాలేదు, మరి అంత అంత చిన్న చిన్న స్క్రాచెస్ కూడా ఎంత ఎఫెక్ట్ పడుతుందా అని అయితే నాకు అనిపించింది. కానీ ఇప్పుడు వాళ్ళు చేంజ్ చేయమన్నారు కాబట్టి మనం కూడా చేంజ్ చేసేస్తున్నాం, ఎందుకంటే మనకు మొత్తం కిట్ మొత్తం కొత్తది అయిపోతుంది. సో కొత్తది మనకు కూడా మళ్ళీ నెక్స్ట్ ప్రాబ్లం రావద్దు అనే ఉద్దేశంతో అయితే అన్నీ కూడా నేను కొత్తది తీస్తున్నా. ఆ పాత ప్లేట్ అయితే తీస్తున్నాం. సో ఆ ప్లేస్లో అది ఎంత అరిగింది, ఇప్పుడు కొత్తది తీసుకొచ్చిన మనం షోరూమ్ నుంచి. సో అది కొత్తది, ఆ కొత్త దాన్ని అయితే మళ్ళీ అందులో పెట్టి అయితే ఆ బోల్డ్లో ఫిట్ చేసేయాలి. సో ఇప్పుడైతే దానికి ఉన్న కవర్ని అయితే తీసేస్తున్నారు ఫ్రెండ్స్. సో అది అది చాలా సన్నగా అయిపోయింది యాక్చువల్లీ, ఇది కొంచెం లావుగా ఉంది.
इसको कुछ नहीं होता।
సో అందుకే కావచ్చు కొత్తది వేయాలన్నారు, పాతది వర్కౌట్ కాదన్నారు. సో దీన్ని కొంచెం మనం క్లీన్ చేసి వేస్తారు. సో ఇది కొంచెం లావుగా ఉంది అంటే దీనికి ప్లే ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో ఎక్కువ అరిగిపోతే ప్లే ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు ఇది అరుగుదల లేదు కాబట్టి మంచిగా ఉంటుంది. సో ఇది చూడండి ఇది ఎంత అయిపోయిందో మొత్తం. సో ఇది ఆ ఫ్లైవీల్లో పెట్టేసి అయితే మళ్ళీ ఆ బోర్డులను అయితే టైట్ చేస్తున్నారు మొత్తం. సో ఎన్ని హోల్స్ ఉన్నాయి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు బోల్ట్స్ అయితే ఫిట్ చేయాలి ఇప్పుడు అందులో. సో ఆ ఫ్లైవీల్ ఫిట్ చేసి అందులో బేరింగ్ పెట్టేసి దాని మీద మన క్లచ్ ప్లేట్కు సంబంధించిన ఫింగర్ ప్లేట్ ఎట్లా వచ్చిందో చూసారుగా. సో ఈ విధంగానే ఉంటుంది ఆ ఫ్లైవీల్కు. ఆ మధ్యలో హోల్ ఉన్న దగ్గర అయితే మన మెయిన్ వస్తుంది. సో దాని మీద క్లచ్ ఉంటుంది, దాని మీద రిలీజ్ బేరింగ్ ఉంటుంది. ఈ విధంగా మెయిన్ ఎక్సెల్ ఎక్సెల్ మెయిన్ వస్తుంది. సో దానికి మధ్యలో కింద రిలీజ్ బేరింగ్ ఉంటుంది అన్నమాట. సో ఆ రిలీజ్ బేరింగ్ని ఏం చేయాలంటే ఈ ఫింగర్స్ అనేటి అన్ని వైపులా సమానంగా ప్రెస్ చేయడానికైతే ఇప్పుడైతే గేజ్ చెక్ చేస్తున్నారు, దాన్ని సెట్ చేస్తున్నారు. ఆ బోల్ట్ అయితే ఆ ఫింగర్కున్న బోల్ట్ని కొంచెం లూజ్ చేసి ఆ ఫింగర్ని సెట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా నాలుగు కూడా సమాంతరం ఉండాలి. రిలీజ్ బేరింగ్ని సమానంగా ప్రెస్ చేయాలి, లేకుంటే ఒకటి ఎక్కువ అరుగుతుంది, ఒకటి తక్కువ అరుగుతుంది. సో మళ్ళీ మనకు ప్రాబ్లం వస్తుంది. సో దాని వలన అయితే ఇక్కడ మెజర్స్ మెజర్మెంట్ అయితే తీసుకొని దాన్ని ఎగ్జాక్ట్గా అన్నీ సమానంగా పెట్టేసి అయితే, సో ఇప్పుడు తక్కువ ఉంటే దాన్ని కొంచెం లూజ్ చేసి దాన్ని పైకి అంటున్నారు.
वही चीज़ आपका बराबर रहता।
ఇప్పుడు కొంచెం పైకి అయింది. సో తర్వాత తర్వాత దాన్ని టైట్ చేసేస్తే ఇంకా ఆ ఫింగర్ అక్కడికి సెట్ అయిపోతుంది.
సో ఇట్లా ఆ నాలుగు కూడా చెక్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ సెట్టింగ్ అయితే ఖచ్చితంగా ఉండాలి, లేదు అంటే మళ్ళీ ఫింగర్స్ ఒకటి ఎక్కువ అరుగుతుంది, ఒకటి తక్కువ అరుగుతుంది. ఎందుకంటే రిలీజ్ బేరింగ్ అనేది తిరుగుతూ ఉంటుంది, ఆ తిరిగినప్పుడు ఇక్కడ ఫింగర్స్ ఒకటి పైకి ఉంటే దాన్ని మాత్రం ఎక్కువ గసాయించి అది అరిగిపోతుంది అన్నమాట. సో ఇప్పుడు నాలుగింటిని కూడా మెజర్ చేసుకొని ఒకే విధంగా పెట్టుకొని ఇప్పుడు అయితే వాటిని టైట్ చేసేస్తున్నారు. సో మన ఇప్పుడు ఫింగర్ సెట్టింగ్ అయితే అయిపోయింది.
तो सारी गाड़ी का सेम सेटिंग रहता है ना, तो कैसा है?
ఇది బోల్డ్ అనేది టైట్ చేస్తే మాత్రం మన ఫింగర్ సెట్టింగ్ అయిపోయినట్టే.
नहीं, अलग अलग।
उतना ही रहता क्या? अब इसको अपना को
సో వర్క్ అయితే మంచిగా జరుగుతుంది.
हम्म
సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఎప్పుడైనా ఈ వర్క్ చేయించుంటే మీకు ఏమైనా ఐడియా ఉంటే ఎలా జరుగుతుంది అనేది అయితే కామెంట్ చేయండి.
ज़्यादा ऊपर नहीं रहना, ज़्यादा नीचे नहीं रहना, तभी క్లచ్ सही जबता।
మీకు ఎంత ఖర్చు వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నేను కూడా ఫైనల్గా ఖర్చు అనేది చెప్తా ఎంత అయింది అనేది అయితే.
अभी क्लच कहाँ ऊपर काम कर रहा था,
नीचे है,
नीचे काम कर रहा था,
చాలా వరకు అయితే ఖర్చు వస్తుంది నాకు తెలిసి.
हाँ बहुत नीचे है।
नीचे काम कर रहा था,
సో ఈ ట్రిప్ కూడా చాలా మట్టుకు లాస్ అయ్యేటట్టే కనిపిస్తున్నాను నేను.
हाँ
బట్ హ్యాపీ, బండికి అయితే మొత్తం కొత్త పార్ట్స్ పడుతున్నాయి.
तो नीचे रहता अच्छा रहता, ऊपर रहता अच्छा रहता।
మళ్ళీ తర్వాత ట్రిప్స్ అయితే వర్క్ వెళ్ళకుండా ఉంటుంది.
नीचे ऊपर रहेगा तो क्लच प्लेट स्लिप मारना जाए।
हम्म
సో మీ సపోర్ట్ అయితే ఇలాగే ఉంటుందని అయితే నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్.
हम्म हाँ ले, हाँ ओके ओके।
चाल जरा से भी नहीं है,
चार तरफ चार तरफ से एक ही जैसा दब रहा।
लेनी है ना। हाँ दब नहीं रही है ना, देखो हिल रही है, यहाँ भी नहीं हिल रही, यहाँ भी नहीं हिल रही, यहाँ भी नहीं हिल रही।
हम्म हम्म वही नहीं। हम्म
अब ये नीचे ऊपर होता तो हिलता है।
हाँ तो अब ये एकदम ये सही प्रेशर रहता है रिलीज बेरिंग पे।
हम्म ये नीचे ऊपर हो जाता तो हिलता, तो दो ऊपर रहेगा पहले फिंगर दबेगा,
हाँ हाँ तो नीचे ऊपर के घस जाते हैं।
ऊपर नीचे दबते हैं तो Clutch plate भी ढल जाती है।
हाँ ओके ओके।
సో ఫింగర్లు అన్నీ సెట్ చేసి మన కొత్త క్లచ్ ప్లేట్లు ఫింగర్లు అన్నీ కొత్త వేసిన తర్వాత అయితే ఫిట్ చేయించుకొని అయితే వచ్చేసినాం ఇక్కడ. సో ఫ్లై వీల్లో కూడా ఈ ప్లేట్ అయితే కొత్తది వేయించినాం. సో ఇప్పుడైతే ఇంకా ఫిట్ చేసేది ఉంది. సో మన దగ్గర మన హైదరాబాద్ నుంచి వచ్చిన సాల్వో కంపెనీ డ్రైవర్ ఇబ్రాహిం బాయ్ కూడా ఉన్నాడు. పొద్దు నుంచి మంచి సపోర్ట్ ఇచ్చాడు మనకు పని చేపియంగా మన మెకానిక్లతో మాట్లాడడానికి. మూడు రోజుల నుంచి ఉన్నాడట. మూడు రోజుల నుంచి లోడింగ్ అయితే ఏం లేదు. ఈరోజు నా సాల్వో కంపెనీ బండి అవును. సో నాగ్పూర్కి వెళ్ళిపోతా అన్నాడు, మళ్ళీ ఏదో లోడ్ వచ్చి ఆగిపోయినట్టున్నాడు. పొద్దు నుంచి మనతోటే ఉండే, మంచి హెల్ప్ఫుల్గా ఉండే మనకు. పని పొద్దున్నే అయిపోతా అనుకున్నా, సాయంత్రం అయిపోయింది. ఇక నాలుగు అవుతుంది. ఈరోజు లోడింగ్ ఉన్న లోడింగ్ కూడా క్యాన్సిల్ అయినట్టే. లోడ్ ఉండే కాటేదాన్, సో ఆ లోడ్ క్యాన్సిల్ అయినట్టే. ఇంకా ఇది అయ్యేసరికి ఇంకో గంట పడుతుంది, అప్పటికి క్లియర్ అయిపోతుంది. ఫిట్టింగ్ అనేది అయితే స్టార్ట్ అయింది. ఫ్లై వీల్ అయితే ఇప్పుడు ఎక్కిస్తున్నారు. సో gearbox తీసి పక్కన ఉంది వెనక సైడు. సో ఈ ఫ్లై వీల్ మొత్తం కిట్టు కొత్తదే. సో ఇంకా చూడాలి అయిన తర్వాత. ఇంతకుముందు మనం డబుల్ ప్యాడీలు కొట్టేటోళ్ళం గేర్ వేయడానికి, మూడో నాలుగో గేర్. ఇప్పుడు అవసరం పడదు కావచ్చు నాకు తెలిసి. సో ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసి పెట్టి ఉంది. అందరు సాఫ్ करने का जरूरत नहीं है भैया। ఓకే,
अभी खोले देना ये तो।
ఇది రిలీజ్ బేరింగ్, ఇందులో సౌండ్ వచ్చి ఇంత పెద్ద పంచాయతీ అయింది మనది. సో దాదాపు ఇరవై వేల రౌండ్ ఫిగర్ అయినట్టే. సో ఇందులో పోయి ఉండే జామ్ అయిపోయేసరికి ఇంత పెద్ద ఇష్యూ అయిపోయింది మనది. సో మొత్తానికి ఏదైతే ఎప్పుడైనా చేపించాల్సింది ఎప్పుడైనా అయింది అన్నట్టు. సో ఇప్పుడైతే వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది మనది. సో ఫిట్ అవుతుంది. సో ఏ పని చేసినా కూడా gearbox దించడమే చూడండి. మనది మళ్ళీ gearbox దిగింది, అసలు దిగదు, సెట్ అయిపోయింది gearbox అనుకున్నా.
ఏం పని చేస్తానే రేటు కొంచెం పెద్ద మాలాంటి గరీబ్ కూడా అంటే ఇంటికాడ వండేటోడు అట్లా
అది Clutch plate వలన రిలీజ్ బేరింగ్ వలన దిగాల్సి అయితే వచ్చింది. సో రిలీజ్ బేరింగ్ అనేది చూడండి ఇక్కడ ఉంటుంది, అక్కడ కనిపిస్తుందా లైట్ చూపిస్తే అక్కడైతే ఉంటుంది రిలీజ్ బేరింగ్.
అయిపోయింది, మళ్ళీ తెలుసుకోవాలి ఎట్లా.
సో దాని వలన ఇంత అయితే వెళ్ళింది.
ఇదేం రేపు కడతా, ఓపెన్ ఎల్లుండి లాస్ట్ కదా ఇది.
సో అది రిలీజ్ బేరింగ్.
చేసుకోవద్దా?
సో అప్పుడైతే gearbox ఎక్కిస్తాను, చీకటి వచ్చేసింది. సో ఫైనలీ మన బండి వర్క్ అయితే అయిపోయింది, gearbox ఫిట్ అయిపోయింది. చెక్ చేసుకున్నా, అంటే ఇక్కడ వెనక ముంగట తీసుకుని అయితే చెక్ చేసుకున్నాం, సెట్ అయిపోయినట్టుంది. బయటకు పోయిన తర్వాత తెలుస్తుంది. ఇప్పటికైతే నైట్ అయిపోయింది, లోడింగ్ ఖతం అయిపోయింది, మొత్తం వర్క్ ఫినిష్ అయిపోయింది. ఇరవై వేల బొక్క కూడా పడింది. సో దాని గురించి తర్వాత ఆలోచిద్దాం, ప్రాబ్లం ఏం లేదు. లోడింగ్ ఆగిపోయింది అసలు మెయిన్ విషయం అది. ఇక్కడ మళ్ళీ దసరా సిచ్యువేషన్లో లోడింగ్ ఎన్ని రోజులకు వస్తుంది అనేది కూడా గ్యారంటీ లేదు, కచ్చా మాల్ లేదు, సుక్కా మాల్ లేదు, అసలు ఏం మాల్ లేదు. సో ఇక రేపు వండుకొని తిని పండుకోవడమే ఉన్నట్టున్నది. స్నానాలు కూడా కాలే, వాళ్ళకాలు అయితే దరిద్రంగా ఉన్నాయి. ఇక ఇప్పుడు పోయి స్నానాలు చేస్తాం. బిల్ పేమెంట్స్ కూడా అయిపోయినాయి. చూద్దాం ఇక నైట్ కలుద్దాం రేపు.